Hello everyone, welcome back to my channel. నేటి ప్రశ్న, క్రింది వాటిని జతపరచండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ జతపరచండి అనే ప్రశ్న. ఈ వైపు కులం, ఈ వైపు ఆశ్రిత కులాలను ఇచ్చాడు. చూడండి, కులం-ఆశ్రిత కులాన్ని జతపరచమన్నాడు. కులాలు ఒకసారి చూస్తే కోమట్లు, పద్మశాలీలు, రజకులు, కుమ్మరి, బుడగ జంగాలు. ఈ వైపు ఆశ్రిత కులాలను ఇచ్చాడు. కాటిపాపలు, పటంవారు, పెక్కర్లు, సాధనసూరులు, వీరముష్టివారు. కులం-ఆశ్రిత కులాన్ని జతపరచమని అడిగాడు. చూద్దాం చూడండి, కొమట్లు, కొమట్ల ఆశ్రిత ఆ కులం ఏంటంటే వీరముష్టివారు. కొమట్ల ఆశ్రిత కులం వీరముష్టి అనగా వన్ ఈకి జతపరచబడి ఉండాలి, వన్ ఈకి. ఆ తర్వాత పద్మశాలి, పద్మశాలీల ఆశ్రిత కులం సాధనా సూరులు. చూడండి, సాధనా సూరులు ఎవరి దగ్గర అడుక్కుంటారంటే పద్మశాలీల దగ్గర అడుక్కుంటారు. అంటే టూ డీకి జతపరచబడి ఉండాలి, టూ డీకి జతపరచబడి ఉండాలి. ఇలా ఆన్సర్ చూద్దాం చూడండి. ఇక్కడ కోమట్లు వీరముష్టివారు, పద్మశాలీలు సాధనాసూరులు, అలాగే రజకులు, రజకులు పటం వారు. ఇలా ఆన్సర్ ఒకసారి చూస్తే ఆప్షన్ త్రీ అనేది సరైన జత, ఆప్షన్ త్రీ అనేది సరైన జత. Please like, share and subscribe.